ఆశ్వీజ పౌర్ణమి రోజు స్వామివారిని చంద్రప్రభ రథం మీద గుళ్ళో గుడి చుట్టూ ఊరేగిస్తున్నారండి. అది తెలిసి వెళ్ళాను. మార్నింగ్ గోష్ఠికి వెళ్ళినప్పుడు నాకు తెలిసింది రథం బయటికి తీశారు ఏంటని. అక్కడ కనుక్కుంటే స్వామివారిని సాయంత్రం ఏడు గంటలకి రథాన్ని తిప్పుతారని. ఇది మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. ఇంక ఇక్కడ ప్రసాదం పెట్టించుకొని కూర్చొని స్వామివారి రథం ఇక్కడ అలంకరిస్తున్నారు స్వామివారిని. ఈ గుగ్గుళ్ళు ప్రసాదం పెట్టించుకొని ఇక్కడ స్వామివారి ఎదురుగా పది నిమిషాలు కూర్చొని అలా చూస్తున్నా. పది పది నిమిషాలు టైం పట్టిద్ది అని చెప్పారు. ఈ లోపల మా అమ్మ కాల్ చేస్తే కాటిక కొనుక్కెళ్ళి ఇవ్వు అమ్మవారికి అని చెప్పింది. నేను బజార్ వెళ్ళి ఇప్పుడు బండి మీద పక్కనే షాప్స్ ఉన్నాయి. ఇదిగోండి పౌర్ణమి, నిండు పౌర్ణమిలో చందమామ చందమామ గుళ్ళో ఇంకా టైం పట్టిద్ది, పది నిమిషాలు రెడీ చేస్తున్నారని నేను కాటిక కొ తీసుకొని పెట్రోల్ కొట్టించుకొని మళ్ళీ గుడికి వచ్చానండి. టెన్ మినిట్స్ టైం పట్టిద్ది అన్నారు నిండు పౌర్ణమి వెన్నెల్లో. ఇంకా నేను కాటిక కొనుక్కొని వచ్చేటప్పటికి గుళ్ళో లైట్స్ ఆఫ్ చేశారు. ఏంటబ్బా గుడి కరెంటు పోయి చీకటిగా ఉందంటే స్వామివారి అలంకరణ అయిపోయింది. ఇంకా రథాన్ని బయటికి తీసే ముందు ఇలా లైట్స్ ఆఫ్ చేసి స్వామివారిని చూపిస్తారు. అబ్బబ్బా రెండు కళ్ళు సరిపోలేదండి స్వామివారిని అలా చూడడానికి. కరెంటు తీసేసి లైటింగ్ మధ్యలో స్వామివారి అలంకరణ, మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇంకా ఉత్సవ విగ్రహాల్ని అలా ఇంకా ఊరేగింపుగా బయలుదేరి తీసుకొస్తున్నారు. ఇంకా గోవింద గోవింద నామాన్ని చదువుకుంటూ అలాగా పూజ స్టార్ట్ చేశారు. ఇంకా మంగ స్వామివారికి మంగళహారతి ఇచ్చిన తర్వాత రథం దగ్గర అలా చేయి పట్టుకొని ఇంకా రథాన్ని అలాగ పట్టుకొని కాసేపు గోవిందా గోవిందా అంట అని అని ఇంకా బయలుదేరి రథాన్ని గుళ్ గుడి చుట్టూ గుళ్ళో తిప్పారండి. గుడిలో అమ్మవారి రాజలక్ష్మి అమ్మవారి ముందుకు తీసుకెళ్ళి మంగళహారతి ఇచ్చి స్వామివారికి, మీరు వీడియో కంటిన్యూగా చూడండి, మేళ తాళాలతోటి మంగళ వాయిద్యాలతోటి స్వామివారి రథం బయలుదేరింది. ఇంకా వచ్చిన భక్తులంతా గోవిందా గోవిందా అంటున్నారు. ఇక్కడ పట్టుకోవడానికి స్థలం కొంచెం ఉంటే బాగుండని రథం దగ్గర అలా అనుకొని అలా చేయి వేశాను. ఇంకా గోవింద నామాలు చదువుకుంటూ అలా రథాన్ని కదిలిచ్చారు. ఇంకా ఇక్కడ చక్రాన్ని అలా తిప్పుతున్నాను. ఇంకా అలా ప్లేస్ లేదు పట్టుకోవడానికి అనుకున్నా, కానీ లాస్ట్ దాకా స్వామివారి అందరూ వదిలేసి వెళ్ళినా తాడును నేను వదలకుండా స్వామివారి గాలిగోపురం చుట్టూ బయట తిప్పిన తర్వాత స్వామివారి గాలిగోపురం ముందు దగ్గరకు వచ్చేదాకా నేను అలాగే పట్టుకున్నాను. ఇప్పుడు పట్టుకోవడానికి అలా ప్లేస్ కూడా లేదు. స్టార్ట్ అయ్యేటప్పుడు లాస్ట్లో అందరూ వదిలేసి మధ్యలో నుంచే వెళ్ళిపోయారు, కానీ నేను అలా వదిలేయలేదు. చూడండి, వీడియో ప్రాపర్గా తీయలేకపోయాను, ఎందుకంటే రథాన్ని అలా లాగుతా.
ఇంకా గుడి చుట్టూ ముందు లోపల గుళ్ళో గాలిగోపురం లోపల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. ఒక రౌండ్ వేసిన తర్వాత ఇంకా రాజలక్ష్మి అమ్మవారి ముందుకి గుడి ముందుకు తీసుకొచ్చారు. ఇంకా గోవింద్ గోవింద గోవింద అంటే మాత్రం ఎక్కడా వదలలేదు. అలాగే గోవింద గోవింద అంటే రథంతోనే అలా పట్టుకు అలా వెళ్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఆపి రాజలక్ష్మమ్మ రాజలక్ష్మమ్మ వారి ముందు స్వామివారి రథాన్ని అలా తిప్పుతున్నారు. ఇంకా అలాగ మనసు నిండుగా పౌర్ణ నిండు పౌర్ణమి వెన్నెల్లో స్వామివారి రథాన్ని అలా తీసుకెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ రథాన్ని ఇక్కడ ఆఫ్ చేసి టర్నింగ్ తిప్పుతున్నారు రాజలక్ష్మి అమ్మవారి గుడి ముందు. అమ్మవారికి ఎదురుగా పెడుతున్నారు అయ్యవారిని. ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేశారండి. ఇంకా అమ్మవారి గుడి ఎదురుగా అయ్యవారిని తీసుకొచ్చి అలా పెట్టి పూజ చేసి అత్త సెంట్ అండి, అత్తరు పంతులు గారి చేతిలో పన్నీరు అత్తర అన్నీ స్వామివారికి చల్లి పూజ చేసి అవి మా మీద కూడా చల్లారు. కుంభహారతి కూడా ఇచ్చారు ఇక్కడ. అదిగోండి అత్తరు ఇప్పుడు మా మీద చల్లారు, పన్నీరు కూడా చల్లారు. ఇంకా పూజ చేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్వామివారికి కుంభహారతి ఇచ్చారు. అందరూ వచ్చిన భక్తులంతా గోవింద గోవింద నామంతో లక్ష్మీనరసింహస్వామి గుడిలో మారుమోగింది గోవింద గోవింద అని. ఇంకా స్వామివారిని కుంభహారతి ఇచ్చారు. ఇంకా ఈ హారతిని తీసుకెళ్ళి రాజలక్ష్మి అమ్మవారికి ఇస్తున్నారు. ఇప్పుడు లోపల గర్భగుడిలో ఉన్న రాజలక్ష్మి అమ్మవారికి ఇస్తున్నారు. ఇంకే హారతిని లోపల తీసుకెళ్ళి స్వామివారి అలంకరణ అద్దాన్ని అద్దంలో చూపిస్తున్నారు. స్వామివారి అలంకరణని స్వామివారికి అద్దంలో చూపిస్తున్నారు. ఇంకా అద్దంలో స్వామివారిని అలా చూపించిన తర్వాత ఇంకా హారతి తీసుకొని లోపల రాజలక్ష్మి అమ్మవారికి ఇచ్చారు. ఇంకా అలా దండం పెట్టుకొని అమ్మవారి హారతిని అందరు కళ్ళకద్దుకున్నారు. ఇంకా గుళ్ళోంచి రాజలక్ష్మి అమ్మవారి గుళ్ళోంచి హారతి తీసుకొచ్చి భక్తులకి ఇచ్చారు. హారతి అందరూ అద్దుకున్నారు.
ఇంకా మళ్ళీ ఇక్కడి నుంచి రథాన్ని తిప్పి ఇంకా గుడి బయట నాలుగు గాలి గోపురాల చుట్టూ తిప్పుతున్నారు. ఇదిగోండి అందరూ గోవింద గోవింద అని మా కొంతమంది వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇక్కడి నుంచి గుడిలోంచి బయటికి రాగానే వెనక్కి వెళ్ళిపోయారు. నేను మాత్రం ఆ రథాన్ని ఎక్కడా వదిలిపెట్టకుండా మళ్ళీ ఒక ప్రదక్షిణ గాలిగోపురం దగ్గరకు వచ్చేదాకా అలాగే పట్టుకోవాలని ఉన్నాను. ఇంకా గుడిలో ఇక్కడ ద్వయస్తంభం దగ్గర దండం పెట్టుకొని ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ గుడి బయట స్వామివారిని ఆపి ఇంకా మంగళహారతి ఇచ్చి కొబ్బరికాయ కొడుతున్నారు. ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి కొబ్బరికాయ తీసుకొని వెళ్ళాను. అది పంతులు గారికి ఇచ్చాను కొబ్బరికాయ కొట్టమని. ఇదిగోండి నేను తీసుకొచ్చిన కొబ్బరికాయని పంతులు గారికి ఇస్తున్నాను. రథం బయట బయలుదేరేటప్పుడు ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు. కొబ్బరికాయ కొట్టి హార్ అందరు భక్తులు తెచ్చిన తులసి మాలలు, జాజి పూల మాలలు స్వామివారికి వేశారు. ఇంకా నేను తెచ్చిన కొబ్బరికాయని దానికి అలా కొట్టారు. ఇంక ఈరోజు విశిష్టత గురించి ఇక్కడ పంతులు ఒక పావు గంట చెప్ ఓ పది ఇక్కడ ఈరోజు విశిష్ట చంద్రప్రభ రథాన్ని గురి విశిష్టత గురించి ఒక ఐదు నిమిషాలు ఇక్కడ చెప్పారు. ఇంకా వచ్చిన వాళ్ళని అలా భక్ ఇంకా రథాన్ని పట్టుకొని స్వామివారి వెనక అలా తిరుగుతూ ఉన్నారు. కానీ ఇక్కడి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. గుడి చుట్టూ ఈ నాలుగు గాలిగోపురాల చుట్టూ తిప్పుతారు. స్టార్టింగ్ నా ఇక్కడ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతుంటే నాకేం వెళ్ళబుద్ధి కాలేదు. స్వామివారి రథాన్ని స్వామివారి గాలిగోపురం ముందు తీసుకొచ్చి వదిలిపెట్టాలని అలాగే ఇంక తాడు పట్టుకొని గోవింద నామాన్ని అలా గోవింద గోవింద అనుకుంటా రథంని అలాగే ముందుకెళ్ళి పట్టుకున్నాను. ఇదిగోండి తాడు ఇక్కడి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అలా వెళ్ళిపోతున్నారు. ఈయన గంజి చిరంజీవి అంటండి. మా మా అమ్మ చెప్పింది వీడియో చూపిస్తే గంజి చిరంజీవి అని. గంజి చిరంజీవి గారి ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళంతా వచ్చిన భక్తులంతా వెళ్ళిపోయారు. ఇదిగోండి వాళ్ళ మిస్సెస్, ఈమె కూడా వెయిట్ ఎక్కువ అనిపించి తాడు నాకు వదిలేసి వెళ్ళిపోయింది. బరువు అనిపించి కొంచెం దూరం లాగిన తర్వాత వదిలిపెట్టి వెళ్ళిపోయారు. నేను ఎంత బరువు అయినా సరే స్వామివారి గో గోవిందనామాలు చదువుకుంటా తా ఎక్కడే కానీ వదిలిపెట్టలేదు. స్వామివారి ముందుకు వచ్చేదాకా గోవిందా అనుకుంటా. ఇంకా నా ముందు ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కూడా అక్క వెయిట్ ఎక్కువైంది అక్క వెళ్తున్నా వదిలేసి వెళ్తా, నువ్వు బాహుబలి అక్క ఎంత వెయిట్ లాగుతున్నావు అంటే స్వామివారు ఇచ్చిన శక్తి అని నేను గోవిందనామాన్ని చదువుతూ ఇంకా స్వామివారిని అలాగా ఇదిగోండి ఒక్కొక్కరుగా అందరూ వెళ్ళిపోయారు. ఈ ప ఈ అమ్మాయి తాడిచ్చేసి వెళ్ళిపోతుంది. నేను మాత్రం ఎక్కడ వదిలిపెట్టలేదు. స్వామివారి గాలిగోపురం నాలుగు గాలిగోపురాలు తిరిగి ముందుకు వచ్చేదాకా వదలకూడదని గట్టిగా సంకల్పం చేసుకున్నాం. ఎంత వెయిట్ అయినా సరే గోవిందా అంటే ఆ వెయిట్ నాకు తెలియలేదు, బరువు అని అనిపించలేదు. గోవిందా గోవిందా అంట ఆ స్వామివారే బరువును అనిపించనివ్వలేదేమో. ఇటు సైడ్ నేను ఒక్కదాన్నే లాగుతున్నా, అటు సైడ్ నలుగురు ఉన్నారు. ఇంకా స్వామివారిని అలా గాలిగో గుడి చుట్టూ తిప్పేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం డౌన్లర్ అనిపించింది. డౌన్లర్లో తాడుని వెనక్కి లాగాలని తాడుని వెనక్కి లాగాలని అన్నారు ఇటు సైడ్ వాళ్ళు. స్వామివారు చూడండి ఎంత కలకల అంటున్నారో అలంకరణలో. నిండు పౌర్ణమి వెన్నెల్లో స్వామివారి రథాన్ని అలా లాగుతూ మనసుకి చాలా హాయిగా నిండుగా అనిపించింది. ఎంత భాగ్యం చేసుకున్నాను ఆయన, నిన్ను నేను నా చేతులతో నేను ఇలా లాక్కెళ్ళటం ఎంత అదృష్టం చేసుకున్నానని అలా మనసులో అనుకుంటా ఎంత బరువునైనా గోవిందా గోవిందా అంటే అలా లాక్కొని వచ్చేసాను. ఇక్కడ పూలు కొబ్బరికాయలు అవన్నీ తీసుకొచ్చేవాళ్ళు భక్తులు ఉంటుంది. ఇక్కడ రెండు నిమిషాలు ఆపి వాళ్ళు కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక పక్క ట్రాఫిక్, ఇంకా ట్రాఫిక్ని అలా చూసుకుంటా ఇటు సైడ్ నేనే అలా అలా తాడు లాక్కుంటా వస్తున్నాను. ఫస్ట్ గాలి లోపల గుళ్ళో తిరిగేటప్పుడు పట్టుకోవడానికి ప్లేస్ లేక ఎక్కడ పట్టుకోవాలి ఎక్కడ పట్టుకోవాలని చుట్టూ తిరిగా. ఇప్పుడు చూడండి అందరూ ఎటు వాళ్ళు అటు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కానీ నేను మాత్రం స్వామివారిని వదలను. గాలిగోపురం ఎదురుగా ఇదిగోండి మంగళ వాయిద్యాలతోటి పంతులతో పంతులు వేద మంగళ వాయిద్యాల మధ్య ఇంకా స్వామివారి రథాన్ని ఇక్కడికి వచ్చే డౌన్లర్ ఉంది. ఇంకా తాడును వెనక్కి తీసుకురావాలని అంటే తాడును వెనక్కి తీసుకొని వచ్చి తీసుకొని వచ్చి వెనకని ఇప్పుడు పట్టుకుని ఈ డౌన్లర్ కాబట్టి తాడుని రథం వెనకాల లాక్కొని రావాలంట. ఇంకా అదే రథమే ముందుకు కదులుతా వెళ్తుందంట. అక్కడ బ్యాలెన్స్ వెనక్కి వచ్చి బ్యాలెన్స్ చేయాలంట. గాలిగోపురంకి ఎదురుగా వచ్చేసాం. ఇంకా సక్సెస్ఫుల్గా స్వామివారిని గాలిగోపురం ఎదురుగా తీసుకొచ్చి రథాన్ని పెట్టాను. ఇంకా స్వామివారికి మనస్ఫూర్తిగా అలా దండం పెట్టుకొని మళ్ళీ ఒక్కసారి గుళ్ళోకి వెళ్ళి గాలిగోపురం దగ్గర దండం పెట్టుకొని స్వామివారిని అమ్మవారిని మళ్ళీ ఒక్కసారి చూడడానికి గుళ్ళోకి వెళ్తున్నాను. ద్వయస్తంభం దగ్గర దండం పెట్టుకొని. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్.